హాయ్ అండి, వర్షం అయితే చూడండి ఏం పడుతుందో ఫుల్గా చూడండి,
అమ్మ తప్పుగా నాన్న తప్ప డాడ తప్ప అని చూడు మా అమ్మ తప్పుగా మా అన్న తప్పక మా నాన్న తప్ప.
ఫుల్ పడుతుంది వర్షం అయితే. ఏం చేస్తావు, ఎవరన్నా ఈ వర్షంలో బాగా వేడి వేడిగా బజ్జీలు వేసుకొని కారం బొరుగులు తెచ్చుకొని తిందాం అనిపిస్తుంది. కానీ మా ఆయన అయితే పాపం పని వెండు, ఒక్కరిని వదిలేసి మేము ఒక్కళ్ళు ఎట్ట తింటాం, తినలేం కదా, అందుకే మేము కూడా తెచ్చుకోలేదు. వీళ్ళేమో తీసుకొచ్చి చేయమ్మా అన్నారు, ఇంకే ఆడ చేస్తావు చెప్పండి. ఆయన అయితే లేడు, అందుకోసమే చెల్లె ఇంట్లో ఇంకా దుడ్లు కూడా లేవు.
నేను
<laughs> సారీ, ఇక్కడికి వచ్చి దుడ్లు లేవు అనే భాష అలవాటు అయిపోయింది.
మా డబ్బులు కూడా లేవన్నా.
చిల్లర లేవు, మొత్తం చిల్లర అంతా ఆయనే తీసుకొని పోయిండు. మా కాడైతే ఇంకా చిల్లర లేక ఇంకా ఏం తీసుకురాలేదు. ఎటైనా ఒకరు మనిషి ఉండి ఒక మనిషి లేకుండా తినాలంటే కష్టం. అందరూ ఉంటే తింటే ఏం బాగుంటది, కానీ ఆయన వదిలిపెట్టి తినాలంటే మేము ఒక్కళ్ళమే ఏం తింటాం చెప్పండి.
ఇంట్లో ఒక్కరు అయితేనే ఇంట్లో ఒక్కరు లేనా
అందుకే ఇంకా మాకు కూడా ఏం చేసుకోబుద్ధి కాలేదు. ఇంకో అర్ధ గంట వచ్చేస్తాడు, అప్పుడు కావాలంటే వేడి వేడిగా బాగా బొండలు వేసుకొని తినొచ్చు అని ఇంకా ఆగిపోయినాం. ఇంకేం చేస్తాం, ఒక్కరు తినాలంటే ఇబ్బంది అయితేనా. Okay bye.